ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే telangana లో నిలిచిపోయిన meeseva సర్వీసులు. అవును, telangana లో meeseva సర్వీసులు అయితే నిలిచిపోవడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా meeseva కేంద్రాల్లో లావాదేవీలు నిలిచిపోయాయి. 2-3 రోజులుగా సర్వర్ సమస్య కారణంగా ఈ పోర్టల్ పనిచేయక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. రెవెన్యూ, మున్సిపల్, పోలీస్ రిజిస్ట్రేషన్లు, రవాణా వంటి 36 శాఖలకు సంబంధించిన 350 రకాల సేవలు meeseva కేంద్రాల ద్వారా అందుతూ ఉన్నాయి. జనన, ఆదాయ, కుల, నివాస ధ్రువపత్రాలు కావాల్సిన వారిప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 4758 meeseva కేంద్రాలు ఉండగా నిత్యం సగటున 1,00,000 మంది ఆయా ధ్రువపత్రాలకు దరఖాస్తు చేసుకుంటూ ఉంటారు. ఈ లెక్కన గత 2 రోజుల్లో 2 లక్షల మంది ఆయా సేవలు అయితే వినియోగించుకోలేకపోయారు. వచ్చేది రెండో శనివారం ఆదివారం కావడంతో 2 రోజులు సెలవు ఉంటుంది. శుక్రవారం కూడా సర్వర్ పనిచేయకపోతే సోమవారం వరకు తమకు తిప్పలు తప్పవని అక్కడ ఆవేదన చెందుతున్నారు. సో మొత్తంగా ఎన్ని రోజుల్లో ఇది లెవెల్ చేస్తారనేది ప్రభుత్వం క్లారిటీ ఇవ్వట్లేదు అనమాట. సో దీంతో రాష్ట్ర వ్యాప్తంగా meeseva సేవలు అయితే meeseva కేంద్రాల్లో సేవలు అయితే రద్దు అయిపోవడం అయితే జరిగింది, బంద్ అవడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.